Evening. ఈరోజు నేను ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Like I'm doing Copilot. ఇది చాలా useful A I powered productivity tool ఇది. So Microsoft three sixty five వాళ్ళది, that uses large language models L L Ms, and ఇది integrates your data with the Microsoft Graph and Microsoft three sixty five apps and service. So ఇది చాలా popular in Microsoft three sixty five. Work alongside such as Word, Excel, PowerPoint, Outlook, Teams and more. So ఇది చాలా యూస్ఫుల్. Copilot అంటే అందరికీ తెలుసు, ఏఐ పవర్డ్ అంటే ఇంకా అందరికీ అవేర్నెస్ ఉంది కాబట్టి సో ఇంకా లేట్ చేయకుండా ఇది ఒకసారి మనము డౌన్లోడ్ చేసి ఫీచర్స్ అండ్ ఆల్ ఎలా ఉన్నాయి అన్నది చూద్దాము. సో నాకు పర్సనల్గా చాలా లైక్ చేస్తున్నాను. సెట్టింగ్స్ ఓపెన్ చేయండి అండ్ సెట్టింగ్స్లో ఇక్కడ చూడొచ్చు, నాది విండోస్ టెన్, విండోస్ టెన్లో చూస్తున్నా నేను. సో ఇక్కడ సెట్టింగ్స్లో అప్డేట్ అండ్ సెక్యూరిటీ ఉంది, విండోస్ అప్డేట్స్ ఉన్నాయి and home and pro edition ఉంది. So Copilot in Windows isn't currently supported అని ఉంది. Located vertically, device may need reboot to enable. Okay, so ఒకసారి డౌన్లోడ్ చేసి ఇది ఫీచర్స్ అండ్ ఆల్ చూద్దాము. సో ఇక్కడ నేను get latest updates as soon as అని ఉంది. విండోస్ ఇన్సైడర్ ప్రోగ్రామ్ క్లిక్ చేసి ఎనాబుల్ చేయాలి. Get started. Your P C does not meet the minimum hardware requirement for Windows eleven. Your channel option. Okay, get started చేశాను నేను. లోడింగ్ అవుతుంది. These won't take long. Link an account, pick an account, sign in option వచ్చింది. సో వర్క్ స్కూల్ నుండి గెట్ సైన్ ఇన్ ఏదో ఒకటి తీసుకోండి. జస్ట్ ఏ మూమెంట్, కొంచెం టైం పడుతుంది. So will just wait for a moment. So ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ వచ్చింది, ఈమెయిల్, ఫోన్ ఆర్ స్కైపీ అని. సో నేను జస్ట్ సైన్ ఇన్ చేసిస్తాను. Sign in option, sign in అయిపోయింది అది. This won't take long. Loading.
కొంచెం టైం పడుతుంది లోడ్ అవ్వడానికి, సో జస్ట్ మనం వెయిట్ చేయాల్సిందే. సో ఇక్కడ చూడండి, పిక్ your insider settings అని ఉంది. Release preview, idle if you want to preview fixes, release preview channel Windows ten కదా ఇది. So certain key features plugs get optional access to the next version of Windows before generally available to the world. This channel. Okay, కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాలి. నెక్స్ట్ కన్ఫర్మ్ చేస్తే సో అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు మనం లాస్ట్ చూడండి కింద. అండ్ రన్ నేను ఒకసారి విన్వేర్ ఇచ్చాను రన్లో. అండ్ విండోస్ టెన్, ఇక్కడ Windows ten operating system user interface and all. So ఇక్కడ మీరు కింద లాస్ట్ చూడండి, copilot సింబల్ కనిపించింది. అండ్ ఓపెన్ చేసి ఇక్కడ changing Windows theme to black, you Copilot settings ఉంది. అండ్ మనం ఏది మనము విత్ వాయిస్ ఇచ్చినా కానీ అక్కడ మనకి ఇమీడియట్గా వస్తుంది. So time saving process and చాలా useful. Hello, how can I assist you today? Tell me a joke, weather like today. అంటే మనం ఏది మనము జస్ట్ ఆర్డర్ ఆర్డర్ చేస్తే మనకి అక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ యాడ్ ఏ ఫైల్ ఆప్షన్ ఉంది. And what's the forecast for tomorrow ఉంది. What ever what ever మీకు ఏది అవసరం ఉన్నా కానీ జస్ట్ మీరు విత్ వాయిస్ మీరు కమాండ్స్ ఇవ్వచ్చు. అండ్ ఎవ్రీవన్ నవేడేస్ అవేర్ కదా ఏఐ అంటే ఏంటి, సో ఈ copilot అంటే ఏంటి అన్నది చాలా అవేర్నెస్కి వచ్చింది. సో ఇక్కడ copilot pre still loading.
సో ఇలా మీరు copilot download చేసుకొని మీకు నచ్చిన విధంగా యూజ్ చేసుకోండి. హోప్ మీకు వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.